అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నేను మిమ్మును రక్షింతును. యెహెజ్కేలు 36:29. మీ సకలమైన అపవిత్రతను పోగొట్టి నేను మిమ్మల్ని రక్షింతును. Praise Lord. యెహెజ్కేలు 37:23లో తమ విగ్రహముల వలన గాని, తాము చేసిన హేయ క్రియల వలన గాని, ఏ అతిక్రమ క్రియల వలన గాని వారికి మీదట తమ్మును అపవిత్రపరచుకొనరు. తాము నివసించిన చోట్లన్నిటిలో వారు మానక పాపములు ఇక చేయకుండా వారిని రక్షించి వారిని పవిత్రపరచెదను. అప్పుడు వారు నా జనులగుదురు, నేను వారి దేవుడినై ఉందును. Praise Lord. అలాగే 34:22, నా గొర్రెలు ఇక దోపుడు కాకుండా గొర్రెకును గొర్రెకును మధ్య తీర్పు తీర్చి నేను వాటిని రక్షించెదను. అలాగే హోషేయ 13:14, పాతాళంలో నుండి నేను వారిని విమోచింతును, మృత్యువు నుండి వారిని రక్షింతును. ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముల్లెక్కడా? జెఫన్యా 3:19, నిన్ను హింస పెట్టి వారిని అందరినీ నేను శిక్షింతును, కుంటుచూ నడుచు వారిని నేను రక్షింతును, చెదరగొట్టబడిన వారిని సమకూర్చుదును. ఏ ఏ దేశంలో వారు అవమానము నొందిరో అక్కడ నెల్లా నేను వారికి ఖ్యాతిని మంచి పేరును కలుగు చేస్తుదను. Praise Lord. ఈ మాటలన్నీ దేవుడైన యెహోవా సెలవిస్తా ఉన్నారు. ఎంత గొప్ప ఆశీర్వాదం, ఎంత గొప్ప అద్భుతమైన దీవెన ఇది. మరి జెఫన్యా 3:20, అపవిత్రతను పోగొట్టి పవిత్రపరిచి రక్షించి విడిచిపెట్టక చెరలో నుండి రప్పించి సమకూర్చి నిజముగా భూమి మీద ఉన్న జనులందరి దృష్టికి నేను మీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పింతును, ఇదే యెహోవా వాక్కు అని ఖండితంగా నిక్కచ్చిగా దృఢంగా చెబుతా ఉన్నారు దేవుడైన యెహోవా. Praise Lord. అవును, అందుకే లూకా 19:10లో చెప్పబడినట్లుగా నశించిన దానిని వెదకి రక్షించడానికి మనుష్య కుమారుడు వచ్చినాడు కదా. అవును, మత్తయి సువార్త 1:21లో చెప్పబడినట్లుగా తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకి యేసు అని పేరు పెట్టబడింది కదా. అవును, ఆమేన్. అవును, అందుకే అట్టి రక్షకుని అపవిత్రతను పోగొట్టి పాపం చేయకుండా మాన్పి మరణం నుండి తప్పించి మన ముందే ప్రతి చెర నుండి విడిపించి మన అవమానమును కొట్టివేసి సమకూర్చి ఖ్యాతిని మంచి పేరును తెప్పించు ఆ రక్షకుని, అట్టి రక్షకుని సమీపించి ఆయననే ఆశ్రయించి సంపూర్ణ రక్షణను అనుభవించుదుముగాక. ఆమేన్. Praise Lord. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మా ప్రతి అపవిత్రతను పోగొట్టి పవిత్రపరిచి రక్షించి విడిచిపెట్టక నేను మేము మరల మరల పాపములు ఇకను చేయకుండా కాపాడి రక్షించి దేవుడు నీవు. అందుకే కోట్లాది స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మమ్మను అంతటితో మరి విడిచిపెట్టక మేమున్న ప్రతి చెర నుండి తప్పించి, మరణము నుండి, పాతాళ బలము నుండి విమోచించి రక్షించు దేవుడవును నీవే. దేవా, అంతటితో ఆగిపోక పాతాళము నుండి విమోచించి రక్షించి దేవుడవు నీవే. దేవా, నీ స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. అంతేకాదు నాయన, మా నామ అవమానముల నుండి కూడా తప్పించి భూమి మీదనున్న జనులందరి దృష్టికి మంచి పేరు ప్రఖ్యాతులను కలుగచేయు దేవుడు అయినందులకు కోట్లాది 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 స్తుతులు, స్తోత్రాలు. దేవా, నేను మేము ఎట్టి వారమైనను, ఎట్టి స్థితిగతుల్లో ఉండిన వారమైనను నిన్ను సమీపించి, నిన్నే ఆశ్రయించి, నీ నుండి సంపూర్ణ రక్షణను అనుభవించు కృపాభాగ్యమును మా అందరికీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.